రాష్ట్రానికి పెట్టుబడుల వరద పారుతుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఎంతవరకు ఎంఓయూలు కుదుర్చుకోవటమేనా, అవి రాష్ట్రంలో ఏమన్నా పనులు ప్రారంభించి ఉద్యోగాలు కల్పించే దిశగా ఆ ముందుకు వెళుతున్నాయనే అనుమానం చాలా మందికి రావచ్చు. సో కాగ్నిజెంట్ ఈ పేరు అందరూ వినే ఉంటారు. సో ఫేమస్ కంపెనీ, పెద్దగా పరిచయం అవసరం లేదు. అలాంటి కాగ్నిజెంట్ సరిగ్గా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో చంద్రబాబు గారు దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి అవకాశాల గురించి ఒప్పించి ఆ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. వాస్తవానికి అప్పుడు ఒప్పందం ప్రకారం ఎనిమిది వేల ఉద్యోగాలు సుమారు వాళ్ళు కల్పిస్తామని కూడా చెప్పారు. అది అంటే క్యాలెండర్ ఇయర్ మారక ముందే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒప్పందం జరిగితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో దాని పనులు ప్రారంభమయ్యాయి. నిన్న దానికి చంద్రబాబు గారు Nara Lokesh గారి ఆధ్వర్యంలో, కాగ్నిజెంట్ సీఈఓ ఆధ్వర్యంలో శంకుస్థాపన కూడా జరిగింది వైజాగ్లో. దాదాపుగా ఇరవై రెండు ఎకరాల్లో తమ పనులు అయితే ప్రారంభించారు. వీటితో పాటు మరొక ఎనిమిది కంపెనీలు కూడా శంకుస్థాపన చేశారనుకోండి. ప్రముఖ కంపెనీ కాగ్నిజెంట్. అంటే వేగం చూడండి, నేను గత వీడియోలో కూడా నేను రెండు మూడు సందర్భాల్లో చెప్పా, కంపెనీలు ఎంఓయూలు జరుగుతున్నాయి ఓకే, అవి రాష్ట్రానికి రాకపోతే వెంటనే పనులు ప్రారంభించకపోతే దానివల్ల యూజ్ ఉండదు. మళ్ళీ ఎలక్షన్ టయానికి, ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఎన్నికల టయానికి అన్ని ఒప్పందాలు కాగితాల మీదే ఉండి గ్రౌండ్ అవ్వలేదు అనుకోండి, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు. యువత కూడా కంపెనీలు వస్తున్నాయి అంటే వాళ్ళ ఆశ ఏంటి, సో అందులో ఉద్యోగ అవకాశాలు వస్తాయని. సో అలాంటివి కల్పించలేనప్పుడు, అవి కాగితాలకే పరిమితమైనప్పుడు దానివల్ల పెద్ద యూజ్ ఉండదు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తాడు, మేము ఏదో ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు పెట్టుబడులు మేము తెచ్చామని చెప్పి చెప్తాడు. సరే, అన్ని కోట్లు వద్దు కానీ ఏదైనా రెండు కంపెనీల పేరు చెప్పండి అంటే పైకి కిందకే చూస్తారు, చెప్పలేరు. ఎందుకంటే అవన్నీ పేపర్ మీదే ఉన్నాయి, జరిగిందా లేదా పక్కన పెట్టండి. కానీ చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, మేము ఎంఓయూ చేసుకున్నటువంటి ప్రతి కంపెనీ కూడా మూడేళ్లలో, అంటే ఈ గవర్నమెంట్ ఉండగానే గ్రౌండ్ అవుతుంది, పనులు ప్రారంభిస్తారు. ఈవెన్ Nara Lokesh గారు నిన్న కాక మొన్న అమెరికా పర్యటనకి వెళ్ళిన సందర్భంలో కూడా ఏదో ఒక సంస్థతో గతంలో ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళని వెంటనే వచ్చి మీరు పనులు ప్రారంభించాలని కోరితే మేము కూడా రెడీగానే ఉన్నాం, ఇమీడియట్గా మేము ఆంధ్రప్రదేశ్లో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. అలాగే చంద్రబాబు గారు ఇంకో మాట కూడా చెప్పారు, ఇప్పుడు ఎంఓయు కుదుర్చుకున్న ప్రతి సంస్థను Nara Lokesh వెంటపడి వాళ్ళు పనులు ప్రారంభించే వరకు వదిలిపెట్టడు. Nara Lokesh కూడా చెప్పాడు, స్వయంగా నేనే ఒక ఇరవై ఐదు వాట్సాప్ గ్రూపుల ద్వారా ఈ కంపెనీలకు సంబంధించిన అనుమతులన్నీ పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నాను అని చెప్పి గతంలో Nara Lokesh కూడా చెప్పాడు. సో దాని ఫలితమే ఒక ఇయర్లో క్యాలెండర్ మారకముందే కాగ్నిజెంట్ ఈరోజు గ్రౌండ్ అవుతుంది, పనులు ప్రారంభిస్తున్నారు, శంకుస్థాపన కూడా జరిగిందంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో అది చంద్రబాబు గారికి ఉన్నటువంటి ఆ విజన్ ఏంటంటే ఇది. గతంలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కంపెనీలు తీసుకురాకపోగా వచ్చిన కంపెనీలు తరిమేసినటువంటి పరిస్థితి. ఆయన ఏదో నేను రెండు మూడు కంపెనీలని ఆ ఎంఓయూ చేసుకున్నామని చెప్పినా అవి ఎక్కడున్నాయో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు గారు అలా కాదు.
ఒక విజన్తో ఇప్పుడు ఏఐ డేటా సెంటర్లు కావచ్చు, A I A artificial intelligence hub కావచ్చు, డేటా సెంటర్ హబ్ కావచ్చు, ఫ్యూచర్లో ఇవన్నీ కూడా క్వాంటమ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఆ భవిష్యత్తును మార్చేసేవి. ఇప్పుడు గతంలో మన కంప్యూటర్ అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం కంప్యూటర్ అంటే పెద్దగా తెలియదు, ఈ రోజు మార్చేసింది. ఓ పదిహేను ఏళ్ల క్రితం సెల్ ఫోన్ అంటే ఎవరికి పెద్దగా తెలియదు, ఈ రోజు మార్చేసింది. సో రేపటి రోజున ఇవన్నీ వీటికి మించి ఇప్పుడు మనం మాట్లాడుకునే కంప్యూటర్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, వీటికి మించి భవిష్యత్తు ముందుకెళ్ళబోతుంది టెక్నాలజీలో. సో దానిలో ప్రధాన పాత్ర పోషించేవే ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటివన్నీ కూడా. సో వాటిని ఆ ఏదైతే రేపు భవిష్యత్తును మారుస్తుంది అని మనం అనుకుంటున్నామో వాటిని ఈ రోజు నుంచే చంద్రబాబు గారు ప్రోత్సహిస్తున్నారు. అది చంద్రబాబు గారి విజన్. సో ఈ కాగ్నిజెంట్కి సంబంధించి ఆయన సీఈఓ కూడా నిన్న మాట్లాడారు. వాస్తవానికి వీళ్ళు మొదటగా ఒప్పందం ప్రకారం అయితే ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించారు. వాస్తవానికి ఈ సీఈఓ శ్రీకాకుళానికి చెందినటువంటి వ్యక్తి అంట. అదృష్టం ఏంటంటే సీఈఓ శ్రీకాకుళానికి చెందిన వ్యక్తి, కాగ్నిజెంట్లో కీలకమైనటువంటి పొజిషన్లో ఉన్న చాలా మంది ఆ తెలుగు వాళ్ళే, ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్న వాళ్ళే. సో ఇవన్నీ కూడా నిన్న స్వయంగా సీఈఓ అయినటువంటి రవికుమారే వెల్లడించారు. విశాఖపట్నానికి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు రప్పిస్తాం, తద్వారా ఈ సిటీని జీసీసీ క్యాపిటల్ గా మారుస్తామని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. విశాఖపట్నంలో మూడు దశల్లో ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని గతంలో ఒప్పందం చేసుకున్నాం. కానీ చంద్రబాబు గారి సూచన మేరకు ఆ ఉద్యోగాల సంఖ్యను ఎనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచుతున్నాం. అలాగే నా తల్లితో పాటు గ్రాండ్ పేరెంట్స్, సోదరుడు అంతా విశాఖలోనే ఉంటారు. నేను శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన వాడిని, ఇక్కడికి రావటం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి దీని సీఈఓ రవికుమార్ అయితే చెప్పడం జరిగింది. విశాఖపట్నంలో పనిచేయడానికి ఆ ఎంతమంది ఆసక్తిగా ఉన్నారని తమ సంస్థ ఉద్యోగులను కోరితే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది విశాఖపట్నంలో వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సుముఖత కూడా తెలిపారంట. అంటే కంపెనీ షిఫ్ట్ అయినప్పుడు కొంతమంది ఉద్యోగులు రావాలి, అందరినీ ఇక్కడే తీసుకుంటారంటే సాధ్యపడదు. సో కొంతమంది రావాల్సి ఉంటుంది. సో ఎలా వస్తారంటే అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు ఊహించాల, ఆ విశాఖపట్నం అంటే ఎవడొస్తాడు, వంద మంది నూట యాభై మంది కూడా రారేమని ఫీల్ అయ్యారంటారు. బట్ అంత అంత స్పందన మేమైతే ఊహించలేదు. సో ఇక్కడ మేము నేరుగా కల్పించే ప్రతి ఉద్యోగం ద్వారా పరోక్షంగా మరొక నలుగురికి ఉపాధి కలుగుతుందంటే ప్రత్యక్షంగా ఇరవై ఐదు వేల మందికే, కానీ పరోక్షంగా లక్ష మందికి దాదాపుగా ప్రతి ఒక్క ఉద్యోగం బ్యాక్ ఎండ్లో మరి ఇద్దరు ముగ్గురు ఉద్యోగాలకి అవకాశం కల్పిస్తుంది. సో ప్రత్యక్ష ఉద్యోగాలు ఇరవై అయితే పరోక్షంగా దానికి రెండు మూడు రెట్లు అదనపు ఉద్యోగాలు కూడా వస్తాయి. సో ఇదే విషయాన్ని నిన్న కాగ్నిజెంట్ సీఈఓ కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు మరికొన్ని కంపెనీలకైతే శంకుస్థాపన చేశారు. దాదాపుగా మూడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయల పెట్టుబడులు, నలభై ఆరు వేల ఏడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఈ తొమ్మిది కంపెనీల ద్వారా అయితే రాబోతున్నాయి. అందులో సత్య ఇంటిగ్రేటెడ్ IT park ఒకటి, క్వార్జ్ టెక్నోస్టాఫ్ ఒకటి, మదసన్ ఒకటి, ఫ్లూయెంట్ గ్రిడ్ ఒకటి, అలాగే నాన్ రైల్ టెక్నాలజీ ఒకటి, టెక్ తమ్మినా ఒకటి, ఇలా మొత్తంగా తొమ్మిది సంస్థలకైతే నిన్న ఆ శంకుస్థాపన అయితే జరగడం జరిగింది. అందులో ప్రధానమైనది అయితే ఆ కాగ్నిజెంట్, దానికి సంబంధించి కూడా ఉంది. చంద్రబాబు గారు స్వయంగా తానే ఆ ట్విట్టర్లో పెట్టుకున్నారు. ఇది మనం చూసేది చంద్రబాబు గారు గతంలో మాట్లాడింది. ఇది ఎప్పుడంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు నేను కాగ్నిజెంట్ సీఈఓతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించాము, వాళ్ళు సుముఖంగా ఉన్నారని చెప్పి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటిన చంద్రబాబు గారి అఫీషియల్ అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాన్నే క్వైట్ చేసి చంద్రబాబు గారు ఏం చెప్పారంటే, ఎస్ మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాము, కాగ్నిజెంట్ వచ్చేసిందని చెప్పి మళ్ళీ నిన్న ఒక రోజు క్రితం, అంటే నిన్న శంకుస్థాపన ఎప్పుడైతే జరిగిందో దానికి సంబంధించి ఆ ఫోటోలను పెట్టుకుని చంద్రబాబు గారు ఆ సోషల్ మీడియాలో అయితే పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు కింద కామెంట్లో కూడా ఏమొచ్చిందంటే, ఎక్క అంటే క్యాలెండర్ మారక ముందే ఒక సంస్థ గ్రౌండ్ అవ్వడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు వన్ ఇయర్లో. అది చంద్రబాబు గారి కృషి, అది చంద్రబాబు గారి విజన్. ఇక ఇదే సమయంలో ఏ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నామో ఆ సంస్థలకు అనుమతులు ఇవ్వడం దగ్గర మొదలుపెట్టి వాళ్ళు గ్రౌండ్లో పనులు ప్రారంభించే వరకు కూడా వెంటపడి వాళ్ళ చేత ఒప్పించి తీసుకొచ్చే బాధ్యతను Nara Lokesh తీసుకున్నారు. అంటే చూడండి, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఏ స్థాయిలో రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు అంటానికి ఇదొక ఉదాహరణ. వన్ ఇయర్లో ఆ ఈ స్థాయిలో పెట్టుబడులు పెట్టే కంపెనీలు గ్రౌండ్ అవ్వటం అంటే చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళు మనతో ఒప్పందం చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ అధ్యయనం చేయడానికి వన్ ఇయర్ పట్టుద్ది వాళ్ళకి. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి రావాల్సిన అనుమతులు రావడానికి దాదాపు ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పట్టుద్ది. ఇప్పుడంటే దాదాపు ఇరవై రోజుల్లోనే ఇరవై ఒక్క రోజుల్లోనే మేము అనుమతులన్నీ కూడా క్లియర్ చేస్తున్నామని చెప్పి గతంలో Nara Lokesh గారు కూడా చెప్పారు. సో ఇది విజన్ ఉన్నటువంటి నేతకు విజన్. గతంలో ఏదన్నా ఇలాంటి ఒక కంపెనీ చెప్పుకోవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పెట్టుబడులు పెట్టిన కంపెనీ ఏంది అన్నాం అనుకోండి, గతంలో IT మినిస్టర్ని అడిగామనుకోండి ఆయన కోడిగుడ్డు కథలు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డిని అడిగామనుకోండి పైకి కిందకి చూస్తాడు. విజయ వైజాగ్లో వాళ్ళు ఏదో పెట్టుబడుల సదస్సు అని పెట్టారు, మనం చూసాం. యూట్యూబర్స్ని ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకొచ్చేస్తే పాపం వాళ్ళు భోజనాల దగ్గర కొట్టుకునే పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి అంతా క్రియేట్ చేశాడు. ఆ రోజు ఏదో పెట్టుబడులు తెచ్చేస్తున్నామని భ్రమ కల్పించాలనే ఉద్దేశంతో క్రియేట్ చేశాడు. బట్ ఇక్కడ అలాంటివేవి కూడా జరగల. ఎందుకంటే వీళ్ళు నిజంగానే నాకు తెలిసి దాదాపు ఒక డెబ్బై ఎనభై దేశాలకు పైబడి ప్రతినిధులందరూ కూడా మొన్న జరిగినటువంటి సదస్సుకు వచ్చారు. అందులో మెజారిటీ వాళ్ళందరూ కూడా ఎంఓయూలు చేసుకున్న తర్వాత రెండు నుంచి మూడేళ్లలో మేము పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు గారి కండిషన్ కూడా అదే, ఎంఓయూ చేసుకున్నటువంటి కంపెనీ మినిమం రెండేళ్లు రెండేళ్లలో మినిమం పనులు ప్రారంభించారు, లేదంటే మూడేళ్లు పనులు ప్రారంభించాలి ఎట్టి పరిస్థితుల్లో. అలా అయితే మాత్రమే మేము ల్యాండ్స్ కావచ్చు లేదా ఇంకా ఇతర బెనిఫిట్స్ కావచ్చు మేము ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో దానికి కట్టుబడే ఈరోజు కాగ్నిజెంట్కి అయితే భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఏదేమైనా మొత్తంగా రాష్ట్రంలో ఏదైతే ఎంఓయూలు కుదుర్చుకున్నారో వాటన్నిటినీ కూడా గ్రౌండ్ చేయించడంలో కూడా చంద్రబాబు గారు, Nara Lokesh సక్సెస్ అయ్యారని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పాలి.